హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఇంట్లో గొడవ జరుగుతుందని రఘురాంకు చెప్పి తీసుకొస్తుంది శాలిని. కాని అది ప్రాంక్ అని ఉదయమే చంద్రకళ చెప్పిందని రఘురాం అంటాడు. రఘురాంను శాలిని తీసుకురావడంపై వార్నింగ్ ఇస్తుంది జగదీశ్వరి. ఆ అమ్మవారి మొక్కు తీర్చుకోవాలని అందరికీ చెప్తుంది జగదీశ్వరి. ఇంకా స్టోరీలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. రఘురాం దగ్గరికి వెళ్లి కావాలని ఏడుస్తుంది శాలిని. ఏమైంది అని రఘురాం అడిగితే, మీ అబ్బాయిలిద్దరూ గొడవ పడుతున్నారు, వాళ్లను ఆపడం నా వల్ల కావట్లేదు అని శాలిని అంటుంది. దాంతో రఘురాం కిందకు వస్తాడు. క్రాంతి విరాట్ గొడవపట్టం చూసి షాకవుతాడు రఘురాం. తండ్రిని చూసి ఆగిపోతారు. నాకు తెలియకుండా రోజు గొడవపడుతున్నారా? నాకోసం నటిస్తున్నారా? ఎందుకురా ఇలా చేస్తున్నారు అని అడుగుతాననుకున్నారా? నాకు తెలుసురా, ఇదంతా మీరు జగదీశ్వరిపై ప్రాంక్ చేస్తున్నారుగా. ఈ ప్రాంక్ చేస్తున్నట్లు ఉదయమే చంద్రకళ చెప్పింది అని రఘురామంటాడు. దాంతో అంతా షాకవుతారు. దాంతో ఉదయం జరిగింది గుర్తు చేసుకుంటుంది చంద్రకళ. హమ్మయ్య, నేను సర్ది చెప్పింది ఇలా ఉపయోగపడిందా అని అనుకున్న చంద్రకళ బయటకు, చూశారా మావయ్య, ఈ గొడవ నిజమనుకుని అత్తయ్య ఎంత కంగారు పడుతున్నారో అని అంటుంది. మీ అల్లరి మరీ ఎక్కువైంది. ఏడిపించడానికి నా భార్యనే దొరికిందా? నా భార్య అనుకుంటే నీ భార్య ఇంకా పిచ్చిదిరా క్రాంతి. మీరు గొడవ పడుతుంటే కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చి నాకు చెప్పింది అని నిజం చెప్తాడు రఘురాం. దాంతో అంతా షాక్ అవుతారు. మీరంతా అందర్నీ ఫూల్ చేశారు అని జగదీశ్వర్ని తీసుకెళ్తాడు రఘురాం. ప్లాన్ ఫెయిలైందని శాలిని గింజుకుంటుంది. ఉదయం జరిగింది విరాట్తో చెప్తుంది చంద్రకళ. శాలిని అడ్డుగోడలు కట్టి విడగొట్టాలని చూస్తుంటే నువ్వు వాటిని కూల్చేశావు అని చంద్రకళను తెగపోగుడతాడు విరాట్. తర్వాత చంద్రకళను ఎత్తుకుని తిప్పుతాడు విరాట్. ఆ మాటలు శృతి వింటుంది. గొడవ గురించి ఉదయమే చంద్రకళ చెప్పడమేంటి? అయినా అన్నయ్యకు గొడవలు జరుగుతున్నట్లు తెలియాలనుకోవాలని కాని ఆపడమేంటి అని శ్యామలతో కామాక్షి అంటుంది. శృతి వచ్చి విరాట్ చంద్ర సరసాల గురించి చెప్తుంది. శృతిని కామాక్షి తీసుకెళ్లిపోతుంది. చంద్రం ముందు చూపుతో నన్ను దెబ్బతీసింది అని శాలిని అనుకుంటుంది. శాలిని దగ్గరికి జగదీశ్వరి వచ్చి చూస్తుంది. శాలిని డ్రామా చేస్తుంది. నీ ప్రవర్తనకు అర్థమేంటి? గొడవ జరుగుతుందని తెలిసి కూడా ఆయనను అక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? ఆయన స్ట్రెస్ ఫీల్ అవ్వాలని కోరుకున్నావా అని నిలదీస్తుంది జగదీశ్వరి. నేను చెప్పలేదు, కన్నీళ్లు పెట్టుకోవడం చూసి వచ్చారు, ఆపినా ఆగలేదు అని అబద్ధం చెప్తుంది శాలిని. చూడు శాలిని, ఆయనను చంపాలని చూసింది ఎవరో ఇంకా తెలియలేదు. ఆయన కోలుకోవడం ముఖ్యమని నిన్నూ చంద్రను అనట్లేదు. మీ భర్తలకు వాళ్ల ఈగోలే ఎక్కువైపోయాయి. ఎవరి భార్యను వాళ్లు కాపాడుకుంటూ ఇంటిని రణరంగం చేస్తున్నారు. నిజం బయటపడ్డప్పుడు అన్నిటికీ కలిపి శిక్ష వేస్తాను అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది జగదీశ్వరి. క్రాంతి వచ్చి అమ్మ అడిగిన దాంట్లో తప్పేముంది, ఎందుకు ఆయనను తీసుకొచ్చావు అని నిలదీస్తాడు క్రాంతి. ఆయనన్ను నేను తీసుకురాలేదు, ఆయనకు ఏదీ గుర్తుండదు, నీకు తెలుసు కదా అని క్రాంతిని ఏమారుస్తుంది శాలిని. నువ్వు నమ్మకుంటే ఇంక నేనెందుకు అని ఏడుస్తూ ఇక నాకు చావే దిక్కు అంటుంది శాలిని. నేను నిన్ను నమ్ముతాను అని శాలిని హక్ చేసుకుంటాడు క్రాంతి. మరుసటి రోజు అన్నయ్య కోలుకోగానే కుటుంబమంతా గుడికి వచ్చి మొక్కు తీర్చుకుందామనుకుంటున్నాను అని శ్యామలతో అంటుంది జగదీశ్వరి. పిల్లలతో నేను మాట్లాడతాను అని శ్యామల అంటుంది. అందర్నీ పిలుస్తారు. జగదీశ్వరి మొక్కు గురించి శ్యామల చెప్తుంది.
అంతా కలిసి వస్తామని విరాట్, క్రాంతి చెప్తారు. రేపే మొక్కు తీర్చుకోవాలి అని జగదీశ్వరి చెప్తుంది. ఇంక తర్వాత జరగబోయే స్టోరీ ఏంటంటే, రఘురాం సోఫాలో కూర్చుని ఫ్రూట్స్ తింటూ ఉంటాడు. తనకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అయ్యి గతం గుర్తు చేసుకుంటాడు. శాలిని తనని కొట్టినట్టు, తన టాబ్లెట్స్ని మార్చినట్టు గుర్తు చేసుకుంటాడు. అప్పుడే ఇంక శాలిని రఘురాంకి టాబ్లెట్స్ తీసుకుని వస్తుంది. మావయ్యగారు, ఇదిగోండి మీరు వేసుకునే టాబ్లెట్స్ అంటుంది. ఇంక శాలిని చూసి కోపంతో, నువ్వెందుకొచ్చావురా రాక్షసి, ఇవి టాబ్లెట్సా విషమా అని అడుగుతాడు. నువ్వు మరీ నన్ను చంపడానికే వచ్చావు కదా, నన్ను చంపడానికి చూస్తున్నావు అని చెప్పి అందర్నీ పిలుస్తూ ఉంటాడు. శాలినీనే తనను తలపై పొట్టింది అని గుర్తు చేసుకుంటాడు రఘురాం. ఇంక శాలిని రాగానే మళ్ళీ ఎందుకొచ్చావు, నువ్వే నా తలపై కొట్టింది అని అందర్నీ పిలిచి శాలిని గురించి నిజం చెప్తాడు రఘురాం. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.